మీ అన్నయ్య బిజినెస్ ట్రిప్ మీద అబ్బే ఆ ఊరు కాదు నా ఓపిక ఉండదు.
బ్యాంకాకా?
చెప్పు, ఏదో ఏదో ఒక్కటి చెప్పు.
నా మనిషిలో ఆఫీస్ కోసం అని చెప్పి ట్రిప్ మీద ట్రిప్ వేసి మనిషి నీరసించిపోయాడు వదిన. అందుకే ఈ దేశంలోనే అదేదో ఊరమ్మా.
ఇంతకన్నా దిక్కుమాలిన స్టేట్మెంట్ ఇక చూడం.
ఆ గోవా గోవా వెళ్తున్నాడు ఈ మధ్యన. ఆ ఊరు కంటే ఈ ఊరు ప్రయాణం సులువుట, చిటుకు చిటుకుమంటూ వెళ్తాడు వదిన. లగేజీ కూడా పెద్దగా ఏం ఉండదు వదిన. రెండు
చెప్పు చెప్పవే, నేను వింటాను కదా, ఓ చెప్పే.
అంటే రెండు నిక్కర్లు పట్టుకెళ్తాడు. నిక్కర్లు ఏందయ్యా అంటే ఫారినాలతో మీటింగ్ రాజ్యం మామూలు విషయం కాదు, ఫ్యాషన్ గా ఉండాలంటాడు. ఫ్యాషన్ ఫ్యాషన్ అని అల్లాడిపోతా ఉంటాడు.
ఒకటి నేర్చుకున్నారు అన్ని. ఎవరు చెప్పింది?
మనిషి ఆ ఊరు వెళ్ళేటప్పటికి ఒక్కసారి కూడా ఫోన్ కలవదు వదిన. ఎప్పుడు చూసినా స్విచ్ ఆఫ్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది. ఏందండి స్విచ్ ఆఫ్ అంటే?
చూడండి అక్కడ ఏముందో.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
రాజ్యం నేను చాలా లోతెట్టు ప్రాంతాల్లో ఉంటా, నాకు ఫోన్ చేయడానికి ప్రయత్నించబాక, మీకోసమేగా ఇదంతా అంటాడు. అల్లాడిపోతా. ఎప్పుడు.